నమస్తే మిత్రులారా, ముందుగా BT news కి స్వాగతం. మన జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో ప్రచారం ఏ విధంగా నడుస్తుంది అని ఒకసారి ప్రజలను అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం పేరు అన్న?
నా పేరు మొహమ్మద్ తాహెర్.
ఆ, ఓకే.
ఇక్కడ ప్రచారం అయితే జోరుగా నడుస్తుంది.
ఆ.
ఇప్పుడు కాంపిటీషన్ అయితే టఫ్ ఉంది ఇక్కడ.
ఉమ్.
ఆ, ఆ, కా- ఇప్పుడు ముగ్గురికి టఫ్ ఉంది.
ఎవరికి ఎవరికి ఉందన్న? ఆ.
బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు టఫ్ ఉంది. కానీ లోకల్ మంచి నవీన్ యాదవ్ గారు ఉన్నారు కదా, ఆయన ఖచ్చితంగా గెలుస్తారు ఆయన.
ఆ. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచే అవకాశం లేదంటారా?
నా నా అభిప్రాయం అయితే కాంగ్రెస్ గెలుస్తుందని నాకు నమ్మకం.
అంటే అదే కా- కాంగ్రెస్ పార్టీ గెలుస్తారంటారని మాట్లాడుతారు కదా, మరి ఆ ఇంతకు ముందు నవీన్ యాదవ్ అన్న ఇక్కడ ఏమేమి మంచి పనులు చేసిరని ఏమైనా ఐడియా ఉందా మీకు?
ఎందుకంటే మూడు సార్లు అయినా ఓడిపోయిండు, కానీ ప్రజల్లో ఉండి ఆయన కోవిడ్ టైంలో వాళ్ళు ప్రజల మధ్యలో ఉండి వాళ్ళకు సాయం చేసిండు ఆయన.
ఉమ్. ఆ. ఆ.
ఆ, రేషన్ అయినా ఏమైనా పంపడానికి లోకల్ మంచి కదా, ఆయన చాలా సాయం చేసిండు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ, చాలా హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తాడు ఆయన.
అయితే గెలిచే అవకాశం ఉందా నవీన్ అన్న? అయితే ఆయన ఇంకోటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నాయకులు నవీన్ యాదవ్ పైన ఆరోపణలు చేస్తున్నారు, దానిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు మరి?
ఆ, నేను అంటున్నా బీఆర్ఎస్ లా చ- ప్రతి మంచి మంచిగా ఉన్నారా ఉన్నారా అది చెప్పండి.
ఆ.
రాజకీయంలో ఉంటారు, అపోజిషన్ కూడా ఉంటారు, వాళ్ళు చెప్తారు, వినాలే మనము.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఆయన మంచి పని పని ఏం చేసిండో అది కూడా చూడాలి కదా మనము.
ఉమ్. అయితే ఇప్పుడు ఆయనది మంచితనం పక్కన పెట్టి ఇప్పుడు మెయిన్ పాయింట్ నవీన్ అన్న ఒక వ్యక్తి రౌడిజం చేస్తున్నాడు అని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. మరి దాని విధంగా ఏమనుకో ఏమని?
అపోజిషన్ చెప్తారు సార్, ఆయన అది చేస్తుండు, ఆయన ఆయన నాయన ఉన్నాడు కదా, నాయన అది చెప్తాడు, ఇది ఆయన రౌడిజం అంటారు, చెప్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అపోజిషన్ ఉన్నారు చెప్తారు.
ఉమ్.
కానీ ప్రజల్లో పనిచేసే మంచి ఎవరు? లోకల్ మంచి ఈయన నవీన్ యాదవ్ చేస్తాడు పని.
ఉమ్. ఇక ఇక లోకల్లో యువత ఏమంటారు అన్న మరి? యువ యువతకు నవీన్ యాదవ్
మొత్తం యు- యువత నైన్టీ హండ్రెడ్ పర్సెంట్ యువత మొత్తం నవీన్ యాదవ్ సపోర్ట్ లో ఉన్నారు.
ఉమ్.